హాయ్ హలో అండి అందరికీ. ఏంటి ఇల్లంతా ఇంత సందడిగా ఉంది అనుకుంటున్నారా? ఈరోజు మిన్ను బర్త్డే ఉంది, అందుకని మా మమ్మీ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ వచ్చారు. కానీ ఏ స్పెషల్ లేకుండా ఇంటికి రమ్మంటే రారు కదా, అందుకని బర్త్డే పేరుతో అయినా అందరిని పిలుచుకుంటే మనకు కూడా హ్యాపీగా ఉంటుందని అందరినీ పిలిచినాం. వాటర్ తాగుతావా? ఫస్ట్ అన్నం తిన్నాకనే కేక్ కటింగ్ చేద్దామని అనుకున్నాం, అందుకని ఫస్టే వంట చేసి పెట్టిన బగారా రైస్ అండ్ చికెన్ వండినాం. केक कट करके खाना खाएंगे। ठीक नहीं नहीं, अब यहाँ होता कल तो भी जाते लो अगर तो।
कट करके लेके आया। मामी को दे कट कर।
यहाँ इनका मेनू का बर्थडे कर रहे हैं। इधर फिर ऑटो चढ़ के आना, फिर इतना गूगल पे देते हैं। फिर
कर ले जाओ।
మీరు నువ్వు జరుగు.
ఏ నేహా, కమ్ అమ్మి, आओ కేక్ కట్ కర్. పూజ రారా. చిక్కి పడుకుందిగా. ఈ ఈయనని ఈ పట్టుకొని వస్తుంది. ఐషు ఎడ చూసుకుందిరా. ఐషు దా, ఎడ చూసుకుందిరా. కేక్ కట్ చేస్తున్నా నువ్వు. హ్యాపీ బర్త్డే అన్నవా అక్కనే? అమ్మి ఆ మమ్మీ, అక్కది బర్త్డే రా.
ఫుల్ బాటిల్ తెస్తాను ఇక.
కాదు కాదు.
ఫుల్ బాటిల్ తెస్తాను.
ఏంది ఆమె నిలబెట్టించుకుంటా బర్త్డే ఏమైతే?
ఆమె రామంటే వస్తుంది, పోతుందా?
ఆమె మధ్యలో పెట్టుకో మెన్నుని.
ఇంకొక ఆమె చిన్న మిస్ అయ్యా.
పడుకుంది, చిక్కిగా పడుకుంది. ఇంతసేపు చూసి టవల్ దాలే బోలో, నీ కాలు బోలో. ఏ కలరు?
వస్తున్నట్టు.
ఎవరు లేరు, అందరూ ఎక్కడోళ్ళు అక్కడ వేరు.
ఓకేనా?
तुम कहेगा मैं उन लोगों नकल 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 हमें उन लोगों चार रहने हमें तुम कहेगा।
नहीं, मैं चावल नहीं, आने दे।
అయ్యో, మ్యాచ్ బాక్స్.
ఏంది మల్లేష్?
Happy birthday to you. Happy birthday to you, Minnu. Priya.
ఏ, అంతే, ఇది వేస్ట్.
Minnu birthday celebration.
చూడు ఎంత హుషారుందో.
Night 12.
Fail అయిపోయింది.
వైర్లు వైర్లు తీసుకో, దారాలు తీసుకో.
థ్రెడ్స్.
దారాలు తీసుకో, ఇదొద్దు, స్నో వద్దు.
స్నో వద్దులే బేటా.
అవి అక్కడ ఉండి కొడితే అయిపోవు కదా.
మల్లేష్, అది కూడా మోసన్కి, మోసన్కి, మోసన్కి.
దగ్గరుండి కొట్టండి, అక్కడ వెనక బ్యాక్ సైడ్ ఉండి.
ఫెయిల్ అయిపోయింది అది.
అక్క, అక్కడ.
రవి కప్లెస్, రవి కప్లెస్ పెట్టారు.
ఫెయిల్ అయిపోయింది.
రవి కప్లెస్.
फेल हो गया, नहीं हो गया. Head down, head down, head down, head down, head down.
वैसे पिराने का करते हो।
ఏ, హెడ్ డౌన్.
ఓకే, స్ప్రే చేస్తాయి.
నేహా.
షేక్ చేయి బాగా, షేక్ చేస్తా.
అది వస్తూనే వస్తుంది.
షేక్ చేయి, పైనుండి పైకి పెట్టు, గోడ కొడతావండి.
అంతే.
బ్లౌజ్ వేయాలి ఎలాంటి ఫ్లవర్.
ఆ, చూడు చూడు చూడు, అట్నే ఉన్నాయి, దారాలు ఉన్నాయి. ఇది చూడు. ఏ మిన్ను.
కొట్టు అది కూడా.
ఆ, ఇప్పుడు మంచిగా వస్తుంది. ఆ, ఇప్పుడు బాగుంది. ఇటు చూడు, ఇటు చూడండి.
అంత అందమైన కొడతావు.
అందరికి కొడుతున్నా.
సామాన్ బాగా పనిచేస్తుంది అమ్మ.
మరి అన్న కొట్టుకుంటారు.
నేహా, కొద్దిగా ముఖం ఇట్లా అనుకో, అది మీద కొద్దిగా జరుపుకో.
Neha, close your mouth.
Ice lines వచ్చినాయి మీద.
నేహా.
అవి ఏదో అనుకుంటున్నా, ఆ ముఖం మీద అన్ని అయ్యే ఉన్నాయి. అది తీయమని చెప్పు.
సెలబ్రేషన్ చేసినట్టు ఉండాలి కదా అది. నేహా సూపర్.
ఓకే.
ఐషుకి ఏదైనా చూస్తున్నా, పోవట్లేదు అసలు.
డాన్స్ మాస్టర్.
ఓ.
రోహిత్ పండు.
నేహా, నేహా.
రోహిత్ పండు.
అయ్యో.
రోహిత్ పండు.
అయ్యో అయిపోయింది అది. వైట్ కలర్ వేసేసారు ఇప్పుడు.
ఎప్పుడో తాగుతుంది కదా, ఇప్పుడు ఎక్కిందా నీకు?
కాదు, ఏషియన్ పెయింట్.
కాదు, అప్పుడు ఎప్పుడో తాగుతా, ఇప్పుడు ఎక్కుదా? ఇప్పుడు పూనకం వస్తుంది.
అయిపోయింది కదా. ఇల్లాక అన్నయ్య అన్నాడు కవర్ అయిపోయింది కదా, తూర్చుకోకు, కవర్ అయిపోయింది అన్నాడు కదా.
ఎప్పుడు అనుకోలేదు. బట్టతల ప్రాబ్లం అని మలేష్ ఎప్పుడు అనుకోలేదు, అందుకే కొట్టుకోలేదు.
వస్తున్నా నేను, ఏడొస్తా.
ఓకే ఓకే, కేక్ కట్ చేస్తే ఇక అయిపోద్ది ఇక.
ఎట్లా పోయిందో, ఎట్లా పోయిందో, ఎక్కడ పోయిందో మన అర్థం.
మామయ్య కూడా బాగానే ఉంది.
మా రైతున్నట్టే ఉండే వీళ్ళు ఇద్దరు.
బర్త్డే మ్యాటర్ మాట్లాడరు, హెయిర్ మ్యాటర్ ఇప్పుడు ఎందుకు?
ఏ ఎవరికి లేలే. సర్లే గిల్లే. అని టెన్షన్ వల్ల పోయింది.
చాలా లాంగ్ పోయింది.
మీ నాయన పక్కనే ఉన్నాడు.
కేక్ కట్ చేయండి.
Cake cutting.
Happy birthday. Claps కొట్టరా? Happy birthday to you. Birthday to you Priya Hansini.
ఇంత మంచి మొత్తుకున్నాను కానీ ఆ నోట్లో పెట్టచ్చుగా.
అయ్యో, అందరి దగ్గరికి వెళ్ళిపోతుంది ఇక.
రాబెట్ట ఐషు ఇక్కడ
పండులు
మనస్ఫూర్తిగా ఒక కార్యక్రమం ముందుకు పోయింది.
Happy birthday to you పండులు.
అందరు బిడ్డలు.
ఎప్పుడు ఎప్పుడు చెప్పాలి?
చెప్పేది.
నేహా?
కాదు మామ, చిన్నపిల్ల మా ఉంది కదా, ఆ టామ్ కోసం అని.
ఆహా, ఆమె అంటుంది. నువ్వేమో ఆమె కొరకు చెప్తున్నావు. ఆమె ఇప్పుడు ఆయన చెప్పింది అంటుంది.
అంటారు అంటారు వాళ్ళ పిల్లలు అంతే అంటారు. ఏముంది వాళ్ళ గురించి తెలియదు మనకు.
ఆమె ఎక్కువ ఆమె.
చిన్నావు కదా అన్నది ఇప్పుడు.
ఆ, ఆ. చిన్నామె అంటారు, ఆమె ఏమన్నా తప్పు
అమ్మో.
ఎట్లా ఊస్తారా?
ఓకే. ఏ
అయ్యో.
వాళ్ళందరూ తిన్నాక.
ఇంత
దానికి అందరు పెడుతున్నారు. అయిపోయింది.
అందరూ స్పీడ్గా మీరు పెట్టేటప్పుడు పట్టుకోరు. ఫోటోకాయ చూడ్రి.
ఏ, నేహా. ఏయ్.
పోయా, పోయా, చాలు, ఫోటో దిగండి.
Okay.
May God bless you.
నువ్వు రా.
ఫెయిల్ అవుతా.
నువ్వు రారా?
అది అయిపోయింది.
అరే, నేను గిఫ్ట్ ఇవ్వలే, మర్చిపోయినా. నేను ఒక గిఫ్ట్ తెచ్చిన. లాజా బేటా, గిఫ్ట్ లాజా బేటా.
ఆ చేతితో పట్టుకో, ఈ చేతితో పెట్టు.
ఏంటిది?
గిఫ్ట్ తీసుకున్నా అన్నాడు.
గిఫ్ట్ వద్దేముంది, ఏముంది?
వచ్చిన తర్వాత
ముద్ద ముద్ద తీసుకుంటారు చాలు.
అయ్యో, అది కొట్టి మరీ చూస్తురా?
నేహా.
అది అందరికి నువ్వు ఎందుకు?
అటు సైడ్ పో.
అది ఎట్లయినా వెళ్ళాలి, బయట పడాలి. నేహా, డియర్ సిస్టర్ బోలో, dear sister. Open, open it, open it, open it. Minnu, Neha, కొంచెం ముందలు పో. వామ్మో, కొంచెం ముందలు జరుగు. నేహా, కొంచెం దగ్గర జరుగు, పడట్లే ఫోటోలో.
అరే.
అట్లా.
మిన్ను, ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది అప్పుడే.
నేహకి ఇచ్చిన గిఫ్ట్ మిన్ను.
బాగుందా? ఇటు చూపి మరి, చూపి ఇటు.
బొమ్మ.
ఫోటో నికాల్.
ముక్కు మీద తుడుచుకోరా.
Minnu, tell me, do you like this?
పెద్ద అయినా కానీ ఒక్క ఇంత సెకండ్ అనే తీసేస్తాను.
ఏంటి?
లోపల తెలుగు ఉంటుంది.
పెడదాం.
नीचे उतर।
అదే కవర్ కవర్ లేదని పెట్టినా.
फोटो भी ले रहे हैं इसमें से।
ले।
जीजू प्यार से क्या खिला रहे देखो। हाँ, तुम भी क्या खिलाते जीजू को प्यार से? तुम क्या खिलाते? <laughs> नहीं, मैं वो निकाल रही ना।
రెడ్ మంచిగా.
చూడు.
आयुष, అక్కకి తినిపి.
ఐషు, అక్కకు తినిపి.
ఇటు చూడు.
మల్లేష్కి అయితే ప్రతి దానికి సిగ్గే.
చిన్న మరదలు.
తినిపి బాబాయ్కి, ఐషుకి, పిన్నికి. దగ్గర జరుగు రవి.
అడిగి మరదలు తక్కువ. ఒకటి, రెండు, ఎంతమంది? రెండు.
ఏ, వద్దని చెప్పవా? ఆ? వద్దు, డబ్బులు వద్దు. వద్దు, వద్దు, వద్దు. డబ్బులు ఏం చేసుకుంటా నేను అని చెప్పు, వద్దు అని చెప్పు.
తీసుకో, తీసుకో.
తీసుకో ఇక, తీసుకో.
తీసుకో నేహా, తీసుకో. సంతోషంగా ఇచ్చిన వద్దనొద్దు, తీసుకో.
తీసుకోపో ఐషు, ఏం కావాలో తీసుకోపో. పో నన్ను. తీసుకోపో. फैज भाईजान, आओ ना तुम भी।
इधर देखो, इधर देखो।
रूही, देखो बेटू।
नेहा।
रुको, रूही।
रूही कैसा देखते सो गए।
नहीं सो गए।
नेहा।
रूही देखो बोलता है, एक बार देख के।
Happy birthday.
भाई, इधर से आओ, इधर से आओ भाईजान। भाईजान आ रहे, भाईजान आ रहे। उधर से जाओ, उधर से, उधर से जाओ।
रूही। रूही, इधर देखो। रूही मम्मलू।
रूही मम्मलू।
सो रही हूँ, नींद में है।
लास्ट ईयर मिन्नू बर्थडे याद है छोटा भी, तुम लोग वीडियो कॉल में बर्थडे पूरा देखे। यहाँ वीडियो कॉल में। अय्या, गिफ्ट आ गया। खोलो, अभी खोलो, रुको छोटा भी खोलते। छोटा भी। मेरा माया खोलो तो पैक में।
अभी यहाँ थे ना रे वो सब।
हाँ, दिखाओ इधर। अच्छा।
ए नेहा, नेहा, इधर देखो, हम क्या कर रहे हैं।
ओके।
नेहा, देख इधर। जल्दी आओ नेहा।
ఏంటివో మరి। ओपन करो, वो भी देखेंगे।
ఏం లేదు సార్, లేదు,
अయ్యో, निकालना ना रे।
केक अंदर तान తిని। अब 2 बजे ट्रेन का जाएंगे, चलो।
तू नहीं खिलाए ना रे, केक खिला जा।
नरसापुर आता हूँ।
अभी तू नहीं खिलाए ना।
तो आता हूँ, कांदा का है।
बहुत काम फिर 2 घंटे सो के
उठना मुश्किल है। रुको, नरसापुर का
कार से
पब्लिक
क्या हुआ?
नहीं रहता।
क्या हुआ?
2 बजे आता ना को।
अब कितने बज रहे?
इनको आओ बोल रहे।
सूर्यांशी सारखा है, केक गिरा सारखा नहीं है।
ఇంకోటి తినిపిస్తుండు. మోడల్ మార్చిండు కదా, దింపు. మోడల్ మార్చింది దేనికి దింపు అని అర్థం.
ఇదేమో టైం ఎక్కువ తీసుకుంటుంది.
इधर इधर नेहा, इधर इधर। ए नेहा, यहाँ मामा, रवि मामा से।
जा मामा, मामा से उतर जाओ, जाओ बेटा।
ठीक है।
ఐషు, మిన్ను, నేహా దిగండి ఇప్పుడు పో. ఐషు మధ్యలో నిలబట్టి ఆ స్టూల్ మీద.
ఏం పేరమ్మా, ఏం పేరు? అసిబేట.
हाँ, सारा टीचर का मामक दे, सबको दे लाइन से। हाँ, केक दे।
మలేషియా రఫీ అన్న.
కేక్ దాపెట్టాడా? ఉందా?
తీసుకో.
నేహా.
తీసుకో.
Happy birthday.
నవ్వరు వాళ్ళు, ఏం నవ్వరు. అడగాలి నువ్వు. ఎందుకు నవ్వుతారు అడిగితే?
నువ్వు మర్డర్ చేసి ముందే ఈ మధ్య ఇద్దరు ముగ్గురు మర్డర్ చేయాలనుకుంటున్నా.
ఉన్నంత తక్కువ.
మర్డర్ చేసిండు నన్ను. నన్ను మర్డర్ చేసినావు.
తెచ్చిన వాళ్ళే మర్డర్ చేసినట్టు, నేను ఎట్లా మర్డర్ చేసినట్టు చెప్పు.
నువ్వే, నువ్వు మీ ఆయన.
తెచ్చిన వాళ్ళు ఎవరిని మర్డర్ చేసి అలా కలుపుకొని తెచ్చిర్రు?
ఆయన చెప్పక.
మిన్ను, ప్లేట్ మీద రే. ప్లేట్ హాయ్ మిన్ను.
ప్లేట్ అయి మిన్ను.
ప్లేట్ है. Aishu, cake, take, take this cake. No.
పూజ.
మామకు కాదు, నక్కు బేటా थोड़ा.
మా మమ్మీ డాడీ ఫోన్ చేసి చెప్పలేదంట. చెప్పలేదు.
నేను కాదు, ఏమంట.
ఆ బర్త్డేకి నేను రాలేదుగా. మా మమ్మీ డాడీ నీకు ఫోన్ చేసి చెప్పలేదా అంటుంది. చెప్పలేదన్న. మరి రేపు అడుగు నువ్వు అన్న. నేను అడుగుతూ నవ్వుతాను అంటుంది.
ఫోన్ నేహా.
ఆయుష్.
నా బర్త్డే.
నా వల్ల కదా మరి అనుకుంటాను. ఈడ పడుకున్న వాళ్ళు ట్రైన్లో పడుకో. ఫ్రీగా ఉంటుంది పోయేటప్పుడు.
బయట కూర్చున్నారు.
ఏ తుమ్మిట్రా వాళ్ళ.
ఏ ఓల్ది మళ్ళీ.